నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th June 2025 రాత్రి 9 గంటలకు ఈ వీడియో తీస్తున్నా. ఇది గ్రాండ్ i10 Magna, 2016 manufacturing, 2017 registration, first owner. Bonnet నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. దీన్ని యూట్యూబ్లో కూడా వీడియో ఉంది. అయితే నేను నిన్న 7 బండ్లు మొన్న పంపించిన దాంట్లో ఒకటి మా అల్లునికి ఒకటి ఇదే సేమ్ బండి 15 మోడల్ స్పోర్ట్స్ పంపించిన. వేరే ఒక సారు నిజామాబాద్ జిల్లాలో డాక్టరు, కానీ సార్ది ప్రాపర్ వచ్చేసి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా గద్వాల్. సార్ ఇక్కడ డ్యూటీ చేస్తాడు. ఆ సార్కు ఒక 2-3 సంవత్సరాల కోసం చిన్న కారు కావాలని ఫోన్ చేసిండు. అయితే ఆ బండి పోయింది, కానీ ఈ బండి ఉందని వీడియో షేర్ చేసిన, వీడియో చూసుకున్నాడు. సార్కు నచ్చింది. 99,000 రూపాయలు ఈరోజు కొట్టిండు. ఇప్పుడు నేను బండి పంపిస్తున్నా. మిగతా పేమెంట్ రేపు కానీ బండి జగిత్యాల వచ్చినాక కానీ ఇస్తా అన్నాడు. అయితే రేపు కొన్ని కొట్టురు సార్, ఎందుకంటే బండి పంపించడానికి నాకు డీజిల్ టోల్ గేట్ కూడా డబ్బులు కావాలన్నాక సరే నేను కొడతా అన్నాడు. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. నేను మొన్న ఏవైతే 7 వెహికల్స్ పంపించినో అందులో గోవింద్ డ్రైవర్ ఉండే, ఆ బండి అక్కడ పెట్టిండు. వెంటనే మళ్ళీ రిటర్న్ ట్రైన్ ఎక్కి వచ్చిండు. ఇక మా వాళ్ళు రమ్మంటే అన్న నాకు ఈ పని ఉంది, నాకు ఆ పని ఉంది అని అక్కడనే పని. నేను నిన్న కూడా ఫోన్ చేసిన, 2-3 బండ్లు కొనిపెట్టినా, మీరు తొందరగా బండ్లు ఆడ వారేసి మళ్ళీ వెంటనే వచ్చేయండి అంటే, ఇక పనులకి ఏంటంటే ఢిల్లీ నుంచి ఇంటికి పోయేసరికి బాగా దూరం నుంచి బండి నడిపిన ఫీలింగ్ ఉంటుంది. ఒక 2-3 రోజులు రెస్ట్ కావాలా శరీరానికి. వాళ్ళని కలుసుడు వీళ్ళని కలుసుడు తాగుడు బుక్కుడు తందనాలు ఉంటాయి. ఎందుకంటే ఈ వచ్చిన ట్రిప్పుల పైసలు సగం ఒడగొట్టకపోతే మనుషులు ఏడబడుతుంది. అందుకే వాళ్ళు ఆడిన ఆగిరు. ఈ పిల్లగాడు వచ్చిండు, ఇప్పుడు నీకు మళ్ళీ బండి పంపిస్తున్నా, వీడు మళ్ళీ రేపు ఈ బండి పెట్టి మళ్ళీ వెంటనే వస్తాడు. అంటే పని మీద శ్రద్ధ, ముందు చూపు ఉంటున్నాడు, పైకి వస్తాడు. ఇక ఒక్కరోజు పని చేసి 10 రోజులు ఇంట్లో అంటే ఇక ఆయన సంపాదించింది ఉంటుంది, ఆడు పైకి వచ్చేది ఉంటుంది. ఈ బండి నేను కస్టమర్కు విత్ రిజిస్ట్రేషన్ మాట్లాడుకున్నా సార్. నిజామాబాద్ జిల్లాలో డాక్టర్ సారు, వాళ్ళది ప్రాపర్ వచ్చేసి గద్వాల్ జిల్లా. సార్ ఇప్పుడు నిజామాబాద్లో ఉన్నారు ప్రెసిడెంట్. నాకు 99,000 రూపాయలు కొట్టిండు. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బై రోడ్ పంపిస్తున్నా. దీనికి సంబంధించిన ఎవరి దగ్గర అయితే కారు కొన్నానో వాళ్ళ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేసారు. దీనికి ఫాస్టాగ్ కూడా నేను ఇక్కడ వచ్చేసరికి మొత్తం రెడీ చేసి పెట్టినా. ఇప్పుడే వచ్చిండు. గరకు జాతా సీదా చాలా జాతా గరకు నీ జాతా ఇంటికి కూడా పోడాడు, ఇటు నుంచి ఇటే వీక్తా అంటాడు.
सीधा जाता। नहीं।
గరకు జాకే తోడా ఫ్యామిలీ సే మిల్కే జానా
नहीं, सीधा जाएगा।
సీదా జాయేగా, సీదా ఇటు నుంచి ఇటే పోతా అన్నాడు.
जी।
బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్, అమ్మేది కాదు. అమ్మిన బండి ఇక్కడికి వెళ్ళి పంపిస్తున్నాను, వీడియో చేస్తున్నా. చాలామంది ఇక్కడ దాకా వస్తుర్రు, బండ్లు చూపెట్టమంటుర్రు, తీయగా మాట్లాడుతుర్రు. సరే మనోళ్ళే కదా అని ఒక 2-3 బండ్లు చూపెడుతున్నా. తర్వాత ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్ పోవడానికి దూరం ఉంటుంది, 30-40 కిలోమీటర్లు ఉంటుంది. పోవాలంటే మీ దగ్గర కార్లు ఉంటాయిగా, నీ కార్లోనే పోదాం పా, డీజిల్ పోస్తామంటారు. సరే సార్ మరి నాకు కమిషన్ ఇయ్యి, నేను మిమ్మల్ని నా కార్లోనే దింపుతా అంటే 5 నిమిషాలు అక్కనే దిగి వెళ్ళిపోతున్నారు. లేకపోతే 2 రోజుల తర్వాత అదే బండి కొనుక్కొని పోతున్నారు.
నాకు ఆ పైసలు పెద్ద ప్రాబ్లం కాదు సార్. నాకు భగవంతుడు ఇచ్చిన కాడికి మీ అందరి ఆశీర్వాదాల మంచిగానే సంపాదించుకున్నాను. కానీ నమ్మితే నమ్మినట్టే పని చేస్తాను. అనుమానం పెట్టుకున్నారంటే నాకు కూడా పని మీద ఇంట్రెస్ట్ ఉండదు. నేను ఎక్కువసేపు మాట్లాడకూడదు. చాలామంది ఈడదాకా అత్తురు, నేను చూపెట్టిన బండి 2 రోజుల తర్వాత మళ్ళీ ఆడిపోయి మాట్లాడుకుంటారు. నేను మళ్ళీ ఫోన్ చేసి అన్న బండి కాడికి ఏనమాట కానీ అంటే అగో ఆడప్పుడు ఆ రేటుకి అన్నాడు, ఇప్పుడు ఇస్తా అంటున్నాడు, మరి నా కమిషన్ సంగతి ఏందన్న అంటే నేనే మాట్లాడుకుంటున్నాను. వాటి నువ్వే మాట్లాడుకుంటావు కానీ రేపు వాడు నాకు తెలియకుండా నీకు ఎన్ఓసి పేపర్ ఎట్లా ఇస్తాడు? నేను ఎన్ఓసి ఏం ఇస్తాను నీకు? నేను ఆపనా? నేను పిసలేస్తున్నానా ఢిల్లీలో? నువ్వేమన్నా నాకు కోటి రూపాయలు ఇస్తున్నావు? ఆ బండి నువ్వు ఎంతకన్నా కొనుక్కో, నాకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి నేను ఒక కస్టమర్లు వచ్చిర్రు, ఆ ఇన్నోవా క్రిస్టా ఇప్పించిన, పేమెంట్ కాలే, నా దగ్గరనే ఉంది బండి. ఈరోజు పేమెంట్ అయింది, ఇప్పుడు వాళ్ళు బయలుదేరుతారు. కాకపోతే వాళ్ళు నన్ను నమ్మిరు, నేను ఓనర్ దగ్గర ఇచ్చిపెట్టి నా పని నేను చేసుకున్నా. వాళ్ళకి ఎంత కొనుక్కొని మీ ఇష్టం సార్, మీరు ఉట్టి కొండవారు, నాకు కమిషన్ కావాలని చెప్పిన ఆయననే మాట్లాడుకున్నాడు. 2018 G version 8 seater, ఇలా కంపెనీ నుంచి ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. 11.5కి ఇచ్చిన. నేను అక్కడ కరోల్ బాగ్లో ఒక 30,000 రూపాయలు పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు. బండి సూపర్ అయింది, ఇప్పుడు బయలుదేరుతారు. పోతే ఈ బండి వెనుక పోతే డ్రైవర్ ఉంటాడు, సోపతి వాళ్ళకు కూడా కలిసిపోతారు. లేదనుకుంటే వాళ్ళ బండి పట్టుకుని వాళ్ళు పోతారు, వీళ్ళు వెళ్ళిపోతారు. उसको साथ में लेके जाएगा वो गाड़ी वाला, वो भी हैदराबाद जा रही गाड़ी, हाँ लेके जाएगा, उसको रूट नहीं मालूम, तू आए तो थोड़ा उसको टेंशन नहीं रहता। నా పని ఇటు ఉంటుంది సార్. మీరు 10-10 వేలు పెట్టి ఫ్లైట్ టికెట్ పెట్టుకొని ఈడదాకా వస్తారు. ఈడికి వచ్చినాక కమిషన్ కొట్టురు సార్, నేను లొకేషన్ పెడతాను, మీకు బండ్లు పెడతాను, మీకు నచ్చదాకా మీ ఎంబడి తిరుగుతా అంటే అవో నేను కారే కొనలేదు కదా, కారు కొనక ముందు పైసలు ఎట్లా ఇవ్వాలంటే నేను ఢిల్లీలో నా పని అంతా తెచ్చిపెట్టుకొని నీ ఎంబడి తిరిగాను. ఇక్కడ ఇక నాకు పని లేదా వేరే? నేను నీ ఎంబడి తిరగకుండా నేను గిట్ట ఒక 5-6 వీడియోలు చేశాను పెట్టినాను, వాళ్ళకి ఒక్కటన్నా అమ్ముతా, నాకు 25,000 కమిషన్ వస్తాయి చాలు. రోజుకొక్క బండి అమ్ముకున్నా ఇక్కడ ఉండి నెలకు 15-20 బండ్లు అమ్మచ్చు ఈజీగా. ఇక మీరు ఆడికెళ్ళి ఈడిదాకా అత్తిరి, నేను నీ ఎంబడి తిరగాలనే, నువ్వు మా అక్క చుట్టం అవుతుంది, పైసలు అడిగే వరకు నీకు నా మీద కోపం వచ్చే బానటుట నీవి ఈ బండి నీకు నా మీద కోపం వచ్చే ఈడేంది బండి కొనకముందే పైసలు అడుగుతున్నాను పడుతుంది. వీడికి అత్తే తెలుస్తుంది సార్ ఎంత పని ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది అనేది. ఇంటికాడ ఉంటే నేను కూడా హీరోనే, ఢిల్లీకి వచ్చినాక తెలుస్తుంది. నేను ఆడ ఫార్చునర్ వేసుకొని ఓ ఊరంతా తిరుగుతా, ఎందుకంటే నేను ఇంటికాడ ఉన్నా కాబట్టి. ఇక్కడికి వస్తే పని చేసుకొని బతకాలి. గ్రాండ్ i10 2017 registration Magna. इधर पीछे का व्हील पाना जाकरा टायर सब दिखा, लाइट चालू कर। కస్టమర్కు విత్ రిజిస్ట్రేషన్ అమ్మిన వీల్ పానా జాకరాడు ఉంది. स्टेपनी चेक करा, पंक्चर है क्या? देख।
नहीं।
देख है जाक, ओके राइट।
ये है।
मैंने रिचार्ज कर दिया, उसमें बैलेंस डाल दिया, आराम से जा। उनको पूछ एक बार, अगर वो आता है तो तू साथ में उनको ये गाड़ी वाले को लेके जा, अगर नहीं आता बोले तो तू चले जा, ठीक है।
బండి మనమే పేపర్లు చేసి ఇచ్చుడు సార్. 1,02,000, 1,01,000 తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. కస్టమర్కు అమ్మిన. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది సార్. ఈ బండితో పాటు ఇంకో ఈ బండి కూడా నేను హైదరాబాద్ వాళ్ళకి ఇప్పించిన, ఎక్స్ట్రా ఫిట్టింగ్ మొత్తం చేయించిన. చాలా నా దగ్గరనే ఉంది బండిది. ఈ రెండు బండ్లు ఇప్పుడు పోతున్నాయి. Toyota Innova Crysta. ఇవి నిన్న ఇంటీరియర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించినాం. ఈ సీట్లలో కూడా ఇవన్నీ పెట్టించినాం ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఈ డోర్లలో కూడా ఇది లైటింగ్, ఇట్లా లైటింగ్ పెట్టించిన. मैं उनको रास्ता नहीं मालूम।
हाँ, तो सिटी में रास्ता भूल जाएंगे रात को।
हाँ, इसीलिए तू साथ में है तो उनको टेंशन नहीं रहता। एक 10-15 मिनट लगेगा। 8 సీటర్ బండి సార్ ఇది. బండి మాత్రం కంప్లీట్ ఒరిజినల్ ఉంది. కస్టమర్కు నచ్చింది, కొనుక్కున్నాడు, ఇప్పుడు బయలుదేరుతాడు. కంపెనీ నుంచి మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి. ఒక్క రివర్స్ కెమెరా డ్యామేజ్ ఉంటే కొత్త రివర్స్ కెమెరా వేయించిన నేను. వెనకాల రియర్ గార్డు. 2.4G Toyota Innova Crysta, 11,50,000. వాళ్ళే మాట్లాడుకున్నారు సార్, నేనేం మాట్లాడలే. నేను వాళ్ళని ఇడిచిపెట్టి వేరే బండ్లో వీడియోలు చేయడానికి పోయినా, ఆ సారే మాట్లాడుకున్నాడు, డీల్ అయిపోయింది. అమౌంట్ నిన్న ఒక 5 లక్షలు ఏమో ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఈరోజు మిగతా చేస్తుర్రు. ఇక ఈ బండి కూడా ఇప్పుడు బయలుదేరుతుంది, కానీ వాళ్ళు మనంతోటి పోతారా డైరెక్ట్ పోతారా తెలియదు. ఇక ఈ బండి అయితే ఇప్పుడు బయలుదేరుతుంది. ఇది మనం కస్టమర్కు ఇప్పించినాం సార్. ఇక బానట్ చూసుకోరు, ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఒక్క గ్లాస్ తప్ప మిగతా అంతా జెన్యున్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది బండ్లే. ఎక్కడ ఏ పీస్ మారలే. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇవి నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు. ఇట్లాంటి బండ్లు కావాలంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. పుట్టిగా డీల్ వచ్చి నా ఎంబడి తిరగమంటే నేను తిరగా సార్. పైసలు ఇస్తే పని చేస్తా, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.